హిమాలయ పర్వత శ్రేణుల్లోని ఉత్తర నేపాల్లో ముక్తినాథ్ క్షేత్ర సమీపంలోని గండకి నదిలో విష్ణుమూర్తి స్వరూపాలైన సాలగ్రామాలు లభిస్తాయి. సాలంకాయునుడనే ఋషి తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు గండకి నది ఒడ్డున ఒక సాలవృక్షాన్ని కల్పించి తాను స్వయం వ్యక్త శిలామూర్తిగా వెలిసాడని వరాహ పురాణంలో చెబుతోంది. అందుకే సాలగ్రామానికి మొదటి పేరు సాలగ్రామం అని చెప్తారు. వైజ్ఞానికులు వాటిని ఫజిల్స్ అని చెప్పినప్పటికీ ఫజిల్స్ కు లేని విశిష్ట లక్షణాలు వీటికున్నాయి. సాలగ్రామ మూర్తులలో చక్రాలుంటాయి. ప్రతి మూర్తికి వదనం ఉంటుంది. విష్ణుమూర్తి 5 ఆయుధాలు, ఆయన దశావతారాలు, పద్మాలు వీటిపై ఉండడం విశేషం. ఆలయాలకు కూడా వీటి వల్ల పవిత్రత కలుగుతుందని విశ్వసిస్తారు. ఆలయాలలో విగ్రహాలకు ఎప్పుడైనా లోపాలు ఏర్పడితే వాటిని సాలగ్రామాల నుంచి కళావాహన చేసి పూరిస్తారు. ఈ శిలామూర్తులకు ఎంత చిన్న వదనం ఉంటే అంత మంచిది. ఎంత చిన్న శిలామూర్తి అయితే అంత శ్రేష్టం. పంచాయతనాలలో కూడా విష్ణుమూర్తి స్వరూపంగా గృహ ఆరాధనలలో కూడా సాలగ్రామాలను పూజిస్తారు. ఇవి ఒకటిగానే తప్ప ఇతర బేసి సంఖ్యలలో ఉండకూడదు. 2 తప్ప ఇతర సరి సంఖ్యలలో ఉండవచ్చు. వివాహాలలో కన్యాదాత వరుడికి సాలగ్రామ దానం ఇవ్వడం నియమం. సాలగ్రామాలను ఎవరైనా ఆచార్యుని సూచనల మేరకు ఇంట్లో పూజించుకోవచ్చు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.